తాడేపల్లిలోని వైసీపీ అధినేత, పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు బుధవారం రాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం మాఫియాపై కూటమి ప్రభుత్వం సిట్ వేసిన గంటల వ్యవధిలోనే ఈ అగ్ని ప్రమాదం జరగడం పలు అనుమానాలకు తావిస్తోంది. అగ్ని ప్రమాదం మాటున jagan దాచుకున్న కీలకమైన లిక్కర్ డాక్యుమెంట్లు, డైరీలు ధ్వంసం చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిన్ననే లిక్కర్ స్కాంపై కూటమి ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న కీలకమైన లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రైవేటుగా మెయింటైన్ చేసిన డాక్యుమెంట్లు, డైరీల్ని అగ్ని ప్రమాదం మాటున తగలబెట్టేశారని సమాచారం. సిట్ విచారణ తన ఇంటి వరకు వస్తుందని jagan నాటకం ఆడేశారా? నిన్ననే దేవినేని అవినాష్, అరవ సత్యంలతో jagan భేటీ అయిన సంగతి తెలిసిందే. రాత్రికి ఇది జరగడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.